అందరికీ నమస్కారము. నా పేరు డాక్టర్ షేక్ నజీముద్దీన్, కడప నగరానికి చెందినవాను. ఇటీవల నాకు కడప డిస్ట్రిక్ట్ టీడీపీ ఉపాధ్యక్షులు నియమించబడింది. మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి, మన నారా లోకేష్ గారికి, అటువంటి మళ్ళీ మా టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు అయిన శ్రీనివాసరెడ్డి వాసన్న గారికి, మన టీడీపీ కడప ఎమ్మెల్యే మాధవి అక్క గారికి, ఇంకా మన భూపేష్ రెడ్డి గారు మన జిల్లా అధ్యక్షుడు గారికి అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను. నాకు ఎల్లప్పుడూ మేము టీడీపీలో ఒక 20 ఏళ్ళ నుంచి సేవ చేస్తున్నాము. మాకు గుర్తించి మాకు పదవి ఇచ్చినందుకు మన పార్టీ సభ్యులందరికీ, మన కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ పదవి ఒక బాధ్యత లాగా వహిస్తున్నాను. మంచి నేను పార్టీ పరంగా ఆదర్శంగా నిలిచి అందరికీ తోడుకు తీసుకుని టీడీపీ పార్టీ పేరు తెచ్చేందుకు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా అంతా మీడియా ప్రతినిధులు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినందుకు మరోసారి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. నమస్కారం. 3 సంవత్సరాల నుంచి నేను కడప స్టేట్ టీడీపీ డాక్టర్ సెల్కి జనరల్ సెక్రటరీగా వహిస్తున్నాను. దాని తోడుగా కడప డాక్టర్స్ వాళ్ళకి ఏమైనా ఇబ్బంది వచ్చి ఎల్లప్పుడూ వాళ్ళకి తోడుగా ఉండి వెంటనే వెంటనే మాకు ఏమైనా పరిష్కారం చేయాలంటే వాసు అన్న లేకపోతే మాది ఒక సహకరించుకొని వెంటనే పనులు పూర్తి చేసాము. ఏమో అది మన ఎన్టీఆర్ భరోసా నుంచి కొంతమందికి పెన్షన్, వైద్య సేవలు కొంచెం డిలే అవుతా అంటే అది మన నారా చంద్రబాబు నాయుడుకి లెటర్ ఇచ్చి తొందరగా వాళ్ళకి సదుపాయాలు, వైద్య సేవలు అందించడానికి నేను నా వంతు సహాయం చేశాను. ఇంకోటి మన కుటుంబం సంఘం నసీరుద్దీన్ 45 ఏళ్ళ నుంచి మేము పార్టీలో ఉన్నాము, పార్టీ ఆరంభం నుంచి ఉన్నాము. ఈ గుర్తించి మనకి ఈ పార్టీ ఉపాధ్యక్షులు చేయడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది, ఒక బాధ్యత లాగా ఉంది. ఈ పార్టీ పరంగా నేను ఎప్పుడు ఎలా సేవలు ఉంటానని అధిష్టానం చెప్పినట్టు ఆదర్శంగా నడుస్తానని ఆశిస్తున్నాను.
You dim the lights, it's no surprise that you're in my mind. You fooled me once, you fooled me twice, now I ain't going back this time. We're making up, we're breaking up, I don't know why. I know you've been fooling around. You better watch out, you better watch out. Why'd you gotta do me like that? Why'd you gotta do me like that? Why?